Hi friends, welcome to Radhesh twenty two twenty three. So ఇవాళ ఈ వీడియోలో నేను కలంకారీవి నేను ఏమేమి తీసుకున్నాను అవనేది మీకు చూపిస్తానండి. కలంకారీ టవల్స్ ఏంటి, బెడ్షీట్స్ కానీ, టాప్స్ కానీ, శారీస్ కానీ, ఓకే నైటీసు, సో అలాంటివి నే నేను ఏవి తీసుకున్నాను, నా దగ్గర ఏమున్నాయి కలంకారీవి అనేవి మీకు అనేవి చూపిస్తాను. సో వాటి రేటు, ఎక్కడ పర్చేజ్ చేశాను, ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను. సో మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Radesh twenty two twenty three. Subscribe చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి నోటిఫికేషన్స్ కోసం, మర్చిపోవద్దండి. సో ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు వన్ బై వన్ చూపిస్తానండి మీకు. సో ఫస్ట్ చూడండి, ఇవి టవల్స్. ఇదిగోండి టవల్స్. ఓకేసి మనకు సో పెడన ఉంది కదా, మచిలీపట్నం దగ్గర అండి పెడన. సో పెడనలో మనకు అన్నీ అవైలబులే. టవల్స్ వస్తాయి మనకు. సో ఈ టవల్స్ వచ్చేసేసి లాంగ్ టవల్ అండి, మనకు చాలా మీటర్ మీటర్ పైనే వస్తుంది టవల్ అనేది. మీకు చూపిస్తాను ఒక నిమిషం. ఇదిగోండి మీటర్ పైనే వస్తుంది, చక్కగా లాంగ్. సో లేడీస్ అయినా కానీ మనం స్నానం చేసి వచ్చిన తర్వాత చుట్టుకోవడానికి కానీ పిల్లలకి కానీ సో చాలా బాగుంటుంది. టవల్స్ వన్ మీటర్ అండి. సో ఇది వచ్చేసేసి ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క రేట్ ఉందండి టవల్స్ అనేవి. సో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఒక్కొక్కటి ఉంది. వన్ ట్వంటీ ఉంది ఒక షాప్లో, వన్ థర్టీ ఫైవ్ ఒక దాంట్లో ఉంది, వన్ ఫిఫ్టీ ఒక దాంట్లో ఉంది. సో మీరు చూసుకుని షాప్ని బట్టి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఎప్పుడు తీసుకున్న షాప్లోనే తీసుకున్నానండి ఇది. సో ఇది వన్ థర్టీ ఫైవ్ పడింది నాకు. క్లాత్ బాగుంది, ఆల్రెడీ వాడా నేను. సో ఒక్కసారి మీరు తీసుకొచ్చాక జస్ట్ నార్మల్ వాటర్లో ఒకసారి డిప్ చేసేసి ఆర్చే ఆరేసేస్తే చాలా మెత్తగా ఉంటుందండి. మన కాటన్ టవల్ టైప్ ఇది కూడా cotton, pure cotton, Kalamkari cotton. వీటిలోనే లైట్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి. సో అదొక డిజైన్ అండి, ఇదొక design towel. So bedsheets వచ్చేసి బెడ్షీట్స్ కూడా ఇలాగే ఉంటాయి. అండ్ ఆల్సో పిల్లో కవర్స్ కూడా అదే మోడల్ వస్తాయి మనకు బెడ్షీట్స్ అనేవి. నెక్స్ట్ మీకు టాప్స్ చూపిస్తానండి. సో ఇదిగోండి, ఇది టాప్స్. టాప్స్లో వచ్చేసి టూ టైప్స్ ఉంటాయండి. స్ట్రైట్ కట్ ఒకటి, నెక్స్ట్ అంబ్రిల్లా టైప్. ఇది స్ట్రైట్ కట్ అండి. సో దీంట్లో మనకు సైజెస్ డిఫరెంట్ ఉంటాయి, ఫార్టీ నుంచి thirty eight, forty, forty two, forty four. So అలా మీ సైజుని బట్టి మీరు చూజ్ చేసుకోవచ్చు. సో ఇలా డిఫరెంట్ మోడల్స్లో వస్తాయి, డిఫరెంట్ స్టైల్స్లో. సో చాలా బాగుంటాయి, కంఫర్ట్గా ఉంటాయి. ప్యూర్ కాటన్ అండి, నేను ఎప్పటి నుంచో వాడుతున్నాను. చాలా చాలా మెత్తగా ఉంటాయి, చక్కగా ఫ్రీగా ఉంటాయి. నేను స్ట్రైట్ కట్టే తీసుకుంటున్నానండి. స్టార్టింగ్లో అంబ్రెల్లా తీసుకునేదాన్ని, బట్ ఏంటంటే డ్రైవింగ్ వచ్చేటప్పటికి అంబ్రెల్లా ప్రాబ్లం అయిపోతుందని సో స్ట్రైట్ కట్టే తీసుకుంటున్నాను నేను.
ఇదిగోండి ఇలా వస్తాయి డిజైన్స్. ఇవి లేటెస్ట్గా తీసుకున్నవన్నీ నేను టాపు. సో ఇవి వచ్చేసేసి స్ట్రైట్ కదా, స్ట్రైట్ కట్ వచ్చేసి టాప్ నాకు త్రీ ట్వంటీ పడిందండి. అంబ్రిల్లా టైప్ అయితే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. సో ఫైవ్ పర్సెంట్ షాప్ని బట్టి ఉంటుంది. ఒక షాప్ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు, ఒక షాప్ వచ్చేసి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. సో ఇది వచ్చేసేసి నాకు త్రీ ట్వంటీ పడిందండి ఈ టాపు. సో ఇది వచ్చేసి అంబ్రిల్లా కటింగ్ అండి, నేను ఇదివరకు వాడాను, మీకు అదొకసారి చూపిస్తాను అంబ్రిల్లా మోడలు. సో ఇది అంబ్రిల్లా మోడల్ అండి. ఇదిగోండి చుట్టూ ఇలా వస్తుంది. జస్ట్ స్ట్రైట్ కట్కి ఏంటంటే మనకు ఫ్రీగా ఉంటుంది. అంబ్రిల్లా ఏంటంటే చూడటానికి లుక్ చాలా బాగుంటుందండి. కొంచెం కాలేజ్కి వెళ్ళే వాళ్ళ పిల్లలు ఉంటే కనుక వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది అంబ్రిల్లా కట్. ఇది వచ్చేసి మనకు four fifty to five hundred మధ్యలో పడుతుందండి టాపు. సో స్ట్రైట్ కట్ వచ్చేసేపటికి మనకు త్రీ ట్వంటీ నుంచి త్రీ ఫిఫ్టీ త్రీ సిక్స్టీ లోపల పడుతుందండి. నేను డబుల్ ఎక్స్ఎల్ అండి తీసుకుంది, ఫ్రీ సైజు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ మీకు నైటీస్ చూపిస్తాను చూడండి. నైటీస్ కూడా డబుల్ ఎక్స్ఎల్ చూపిస్తాను మీకు. సో మీకు ఏంటంటే అక్కడ టాప్స్ కానీ నైటీస్ మనకు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. నైటీస్ అయితే పెట్టుకొని చూసి తెలిసిపోతుంది. టాప్స్ కావాలంటే మీరు వేసుకొని ట్రయల్ చూసుకొని కూడా మనకు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. సో ఇదిగోండి, సో ఇదొక మోడలు నైటీ చూడండి, లెంత్ కూడా సరిపోతుంది చక్కగా, చాలా బాగుంటుంది లుక్, చాలా బాగుంటుందండి నైటీస్ వేసుకుంటే. కలంకారీ నైటీస్ చాలా ఫ్రీగా ఉంటాయి. ఇక్కడ చూడండి, మరీ అంత పల్చగా కాదు, అలాగనే మందంగా కూడా ఉండవు, ఫ్రీగా ఉంటాయి, ప్యూర్ కాటను. సో నేను ఆల్మోస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ నుంచి వాడుతున్నానండి నైటీస్ కానీ టాప్స్ కానీ టవల్స్ కానీ. సో చాలా చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి మనకు. ఎందుకంటే ఇంకొచ్చేది కా మనకు సమ్మర్ కాబట్టి సో ముందే పర్చేస్ చేసుకుని మళ్ళీ సమ్మర్ వస్తే ఇప్పుడు డిమాండ్ పెరుగుతుంది, రేట్ అనేది ఎక్కువ అవుతుందండి. సో ఇది ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనకు దగ్గర ఎవరన్నా మీరు నియర్ విజయవాడ కానీ మచిలీపట్నం, సో వాటి నియర్లో ఉన్న వాళ్ళైతే మీరు షాప్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళతో తెప్పించుకుంటే చాలా బెటర్ అండి. చాలామంది వచ్చి బల్క్లో తీసుకువెళ్తూ ఉంటారు. ఇదిగోండి ఫ్రంట్ కూడా డిజైను ఆడ్గా ఉండదు మనకు. సో చక్కగా కుచ్చొస్తుంది, నీట్గా ఉంటుంది. ఇక్కడ కూడా మనకు ఇక్కడ ఒక హుక్స్ ఇస్తారండి, చాలా ఫ్రీగా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఓకే, సో డిఫరెంట్ కలెక్షన్స్. ఇదిగోండి అదొకటి. నెక్స్ట్ ఇది కూడా డిఫరెంట్ మోడలు. సో మీ ఇష్టం, అక్కడ మనకు చాలా బల్క్ ఉంటాయి, మీకు ఏది కావాలంటే అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అక్కడ. సో ఇదొక ఇదొకటండి, ఇది కూడా చూడటానికి చాలా బాగుంది. డబుల్ ఎక్స్ఎల్ అండి ఇవన్నీ కూడా. ఇది కూడా ఇంకొకటి.
సో నేను ఇవన్నీ రీసెంట్గా తీసుకున్నాను. ఇదిగోండి, ఇది ఇంకొక నైటీ. అసలు మనకు చాలా బాగుంటుంది, లుక్ బాగుంటుంది, చక్కగా పగలు కూడా వేసుకోవచ్చు, నైట్ టైం అనే కాదు, కంఫర్ట్గా ఉంటుంది. సో అలాగే ఈ ఈ మోడల్ కూడా చూపిస్తానండి నైటీ. ఇది కూడా నాకు చాలా మెత్తగా, అసలు ఇది ఎంత కంఫర్ట్గా అనిపించిందంటే నాకు. సో మళ్ళీ నాకు అలాంటి మెటీరియల్ దొరకలేదండి, అంటే సేమ్ అలాంటిదే, బట్ ఇది కొంచెం నాకు ఫ్లెక్సిబుల్గా అనిపించింది. సో నేను ఏంటంటే లైట్ కలర్స్ చూస్ చేసుకున్నాను, బట్ చాలా చాలా కంఫర్ట్గా అనిపించింది నాకు ఇది. సో ఇవన్నీ డిఫరెంట్ నైటీస్. ఇప్పుడు నెక్స్ట్ మీకు టాప్స్ చూపించేసా కదండి, స్ట్రైట్ కట్. సో ఆల్రెడీ నేను వాడుతున్నాను, ఇంకొన్ని టాప్స్ ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇదిగోండి. సో ఆల్రెడీ వాడేస్తున్నాను నేను డిఫరెంట్ మోడల్స్. బట్ ఏంటంటే ఒక్క చిన్న సజెషను, కలర్స్ తీసుకుని ఒక టాప్ చూపిస్తున్నానండి మీకు. సో ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో యాక్చువల్గా నేను బ్లాక్ ప్రిఫర్ చేయను, బట్ ఈసారి ఏంటో నాకు అన్ని కలెక్షన్స్లోనూ బ్లాక్తో వచ్చినాయి చాలా బాగా నచ్చాయి. సో ఈ టాప్ కూడా చాలా చాలా బాగా నచ్చింది నాకు, వేసుకున్నా కూడా లుక్ చాలా బాగుందండి. నెక్స్ట్ శారీస్ చూపించేస్తాను మీకు వన్ బై వన్. ఇవి ఆల్రెడీ నేను చాలా అంటే I mean three years నుంచి వాడుతున్నానండి ఇది ఆల్రెడీ. సో చాలా బాగుంటుంది, టమాటా పింక్. సో అంతా కూడా డిజైన్ వచ్చేస్తుంది మొత్తం నెమళ్ళు. ఇదిగోండి మొత్తం ఇలా వస్తుందండి పళ్ళు అంతా కూడా చాలా బాగా వస్తుంది. సో అసలు పళ్ళునేనండి కలంకారీకి లుక్ చాలా బాగుంటుంది. కలర్ అయితే ఎలా లేదండి అప్పటి నుంచి ఇప్పటిదాకా, త్రీ ఇయర్స్ అవుతుంది నేను వాడుతుంది. నెక్స్ట్ ఇది ఇది కూడా చూపిస్తాను చూడండి. ఇది ఇది కూడా చాలా బాగుంటుంది లుక్. కలంకారీ శారీస్కి ఏంటంటే జనాలు ఏమనుకుంటారంటే జనరల్గా ఏముంటాయి దాంట్లో అనుకుంటారు, బట్ అది చూడటానికి ఏముంటాయిలే అనిపిస్తుంది, కట్టుకుంటే దాని లుక్ అనేది చాలా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. సో దీనికి కూడా చూడండి పళ్ళు గ్రాండ్ లుక్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు వచ్చేసి రెడ్ కలర్ వస్తుంది, చాలా బాగుంటుందండి ఇది కూడా. కాకపోతే కొంచెం లెంత్ ఎక్కువ ఉన్నాయండి ఇవి, బాగా పొడవు వాళ్ళకి చాలా బాగుంటాయి, లుక్ కూడా బాగుంటుంది. సో ఇదండి పళ్ళు కూడా గ్రాండ్ లుక్ వచ్చింది. సో దీంట్లోనే బ్లాక్ డిజైన్ వస్తుంది, బ్లాక్ బ్లౌజెస్ వచ్చి ఉంటాయి, రెడ్ బ్లౌజ్ ఉంది, ఎల్లో బ్లౌజ్ ఉంది. సో డిఫరెంట్ కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకో saree చూపిస్తాను. ఇది నా ఫేవరెట్ saree అండి, నాకు ఎంతో ఇష్టం. బాపు బొమ్మల ముగ్గులాగా చాలా బాగుంటుంది ఇది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందో.
ఇవి కాటన్ ఉంటాయి, సిల్క్ ఉంటాయండి. నేను మెత్తగా ఉంటాయని కాటన్ తీసుకున్నా. సిల్క్ కూడా చాలా బాగుంటాయి. సిల్క్ అయితే మనకు thousand, eleven hundred, twelve hundred నుంచి పడుతుంది. కాటన్ వచ్చేసేసి కాటన్ sarees అన్నీ మనకు చెప్పడం మాత్రం సిక్స్ ఫిఫ్టీ, సెవెన్ హండ్రెడ్ అలా చెప్తారు, కానీ ఫైవ్ ఫిఫ్టీ, ఫైవ్ హండ్రెడ్ అలా వచ్చేస్తాయండి. సో ఇదిగోండి, ఇది అసలు ఎంత బాగుందంటే నాకు ఇంకా చూడంగానే అసలు ముందు చీర చాలా బాగా నచ్చిందండి. సో వీటిలోనే సిల్క్ ఉంటాయి మనకు, సేమ్ ప్యాటర్ను సిల్క్ కాటన్ రెండు అవైలబుల్. చాలా చాలా బాగుంటాయి. లుక్ కూడా చూడండి అసలు ఎంత బాగుంటుందో. నెక్స్ట్ మీకు ఒక సిల్క్ చూపిస్తానండి. నాకు అసలు ఇది కూడా నచ్చింది. ఈ క్యారమెల్ సిల్క్ అన్నారండి, అంటే జస్ట్ మరి ఇది కూడా ప్రింటెడ్ వచ్చినట్టే ఉంది. సో దీనికి వచ్చేసి బ్లౌజ్ ఈ కలర్ వచ్చింది, గ్రీన్ కలరు. సో గ్రీన్ ఆకులు ఉన్నాయి కాబట్టి అసలు ఇది కూడా గ్రాండ్ లుక్ ఉందండి. saree మాత్రం చాలా బాగుంది. సో ఇది వచ్చేసేసి చెప్పడం థౌజండ్ థౌజండ్ ఫిఫ్టీ అలా చెప్పారు, కానీ బట్ వచ్చేసేసి మనకు నైన్ ఫిఫ్టీకి ఇచ్చారండి ఇది saree మాత్రం. అసలు ఎంత బాగుందో. దీంట్లోనే ఇంకొక కలర్ కూడా ఉంది, సేమ్ ఇలాంటిదే, గ్రీన్ వచ్చేసి సేమ్ ప్యాటర్ను, కాకపోతే అది వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది కదా, దీనికి వచ్చేసేసి గ్రీన్ కలర్ వస్తుంది చూడండి. సేమ్ ఒకటే మోడల్. అసలు ఎంత బాగుంటాయి అంటే ఈ రెండు కూడా. సో నాకు ఒకటేమో మా ఫ్రెండ్ అడిగారు, సో వాళ్ళకి తీసుకున్నానండి. సో ఇవండి ఫైనల్గా నా కలంకారీ కలెక్షన్స్. రిమైనింగ్ కూడా నేను వాడాను చాలా వరకు, అవన్నీ కూడా యూజ్ అయిపోయినాయి, I mean పాడైపోయినాయి, తీసేసాను కూడా. ఎప్పుడో ఎయిట్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను నేను. సో మీకు కూడా కలంకారీ తీసుకోవాలంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా మీ రిలేటివ్స్ ఎవరైనా ఇంకా నియర్ మచిలీపట్నం ఉంటే పెడనం వచ్చేసి కలంకారీలకి చాలా చాలా ఫేమస్ అండి. మీరు దగ్గరుండి ఏ మోడల్స్ కావాలో తీసుకోవచ్చు. ప్రతి సందులో ప్రతి వీధిలోనూ ఒక షాప్ అనేది ఉంటుంది మనకు. సో నేను వచ్చేసి మీకు కాంతి టెక్స్టైల్ ఒకటి, హేమలత, కనకదుర్గ, శ్రీలక్ష్మి కలంకారీ ఫ్యాబ్రిక్, సో ఇవన్నీ ఎక్కువ నేను వెళ్ళే షాప్స్ అండి ఇవన్నీ. సో మీకు కనుక నా వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Bell icon click చేయండి నోటిఫికేషన్స్ కోసం. ఇంకా కొన్ని వెరైటీస్ ఏమైనా ఉంటే కనుక మీకు చూపిస్తానండి.